జై హో పత్రిజీ. నాకు పరమగురు మండలి అందరూ ఈ విశ్వంలో గురువులందరూ సహకారం ఇవ్వాలి అని సంకల్పం చేసుకుందాం. మన మనసులో ఏదైతే మనం గట్టిగా సంకల్పం చేసుకుంటామో అది నెరవేరుతుంది. ఇప్పుడు నాలుగవది అనాహత చక్రం. గ్రీన్ కలర్, ఆకుపచ్చ రంగు, థైమస్ గ్రంథి, వాయుతత్వం, క్వాలిటీ వచ్చేసి స్పర్శ ఫీలింగ్, ఎప్పుడు ప్రేమతత్వంతో ఉంటాం ఇక్కడ. మరి ఈ చక్రం హృదయం మధ్య భాగంలో ఉంటుంది. దీనిని హార్ట్ చక్ర అని కూడా అంటారు. ఇది ఆత్మ యొక్క కేంద్ర స్థానం. శరీరంలో గుండెతోనో, ఊపిరితిత్తులతోనో, డయాఫ్రమ్తోనో, గాల్ బ్లాడర్తోనో ఈ చక్రం కనెక్ట్ అయి ఉంటుంది. ప్రాణమయ శరీరంలో ఈ ప్రాంతాలలో ఎక్కడ బ్లాక్స్, శక్తి నిరోధకాలు ఉన్నాయో, ఒకవేళ ఉన్నా కూడా శరీరంలోని ఈ అవయవాలలో వ్యాధులు సంక్రమిస్తాయి. మరి ఈ చక్రంలో ఉన్న శక్తి అన్కండిషనల్ లవ్, మరి కరుణతో కూడుకున్న ప్రేమ. మరి దీనిని గొప్ప ట్రాన్స్ఫార్మర్గా పిలుస్తారు. మనం ఎంత త్వరగా మన మన మనసంతా హృదయం అంతా ప్రేమమయం అయి ఉంటుందో, మనలో ఉన్న ప్రేమ ఆత్మను అన్నీ మనం గౌరవించుకుంటూ ఎదుటి మనిషికి కూడా ప్రేమను పంచుతాం. ఈ చక్రంలో ఉన్న శక్తిని అందుకనే అన్కండిషనల్ లవ్ అంటారు. కరుణతో కూడుకున్న ప్రేమ కలిగి ఉంటుంది. ఈ చక్రం దుఃఖం అనే ఎనర్జీతో బ్లాక్ చేయబడి ఉంటుంది. ఎప్పుడైతే చిన్న ఇష్యూతో ఏదైనా దుఃఖం వస్తే దాంతోనే వాళ్ళు హార్ట్కి తీసుకొని బాధపడుతూ ఉంటారు. లాభాలు ఏంటయ్యా అంటే జీవితంలో జీవితంలో బ్యాలెన్స్ వస్తుంది. ప్రేమ, కరుణ, విశ్వాసం, నిష్కపట ప్రేమ, స్వేచ్ఛా సామర్థ్యాలను కలిగి ఉండటం, భయం లేకుండా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంపొందిస్తుంది. మనకి ఎప్పుడైతే ప్రేమమయం ప్రేమమయం కలిగి ఆ లక్ష్యాల మీద ఆలోచన సరళి ఉంటుందో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అండర్ యాక్టివేట్ అయితే తన మీద తనకు నమ్మకం లేకపోవటం, శరీరం ఎప్పుడు చల్లగా ఉండటం, వ్యక్తుల మధ్య మనస్పర్ధలు వచ్చి దూరంగా ఉంటారు, దూరం పెరిగిపోతూ ఉంటుంది. ఓవర్ యాక్టివ్ అయితే ఎలాంటి ఫీలింగ్స్ లేకపోవటం, ప్రేమకు సంబంధించి అవగాహన రాహిత్యం, అహం సమస్యలు తలెత్తటం ఉంటాయి. సమతుల్యంగా ఉందనుకోండి, బ్యాలెన్స్డ్గా కరుణ, ప్రేమ, స్నేహం కలిగి ఉంటాం. భావోద్వేగాలు ఉండవు, అరిషడ్ వర్గాల్ని దూరం నెట్టేస్తాం. కోపం, ద్వేషం ఏమీ పగ లాంటివి ఉండవు. శాంతియుతంగా ఉంటాం. హృదయపూర్వకంగా వర్తమానంలో హ్యాపీగా జీవిస్తాం. ఈ చక్రం మహర్లోకంతో కనెక్ట్ అయి ఉంటుంది. ఈ శక్తి ద్వారా మనం మహర్షిగా ఎదుగుతాం. మరి డిఎన్ఏ దగ్గరకు వచ్చేసరికి ఈ చక్రం ఎలా ఉంటుంది? నాలుగవ ప్రోగు డిఎన్ఏతో కనెక్ట్ అయి ఉంటుంది. మనం చక్రాల గురించి అంతకుముందంతా చాలా తెలుసుకున్నాం. మరి మనం ఈ అద్భుత సృష్టిలో డిఎన్ఏతో చక్రాలు ఎలా కనెక్ట్ అయి ఉంటాయి అనేది తెలుసుకుంటూ ఉన్నాం.